ఈ మధ్యకాలంలో మన S tile YouTube ఛానల్లో వీడియోస్ చూసి చాలామంది టైల్స్ పర్చేజ్ చేశారనమాట. టైల్స్ పర్చేజ్ చేసి లేయింగ్ చేసుకున్నారు. లేయింగ్ చేసిన ఒక ఇంటిని వీడియోస్ రూపంలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వెళ్దాం రండి, కొత్త ఇంటిని లేయింగ్ చేసిన టైల్స్ చూద్దాం రండి. హాయ్, మీ S tile YouTube ఛానల్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ వీరు, Veeranjaneya tile shop, Vippagunta road, Kandukur. ఇప్పుడు మనం చూస్తున్నాము మన షాప్లో పర్చేజ్ చేసి తక్కువ బడ్జెట్లో ఎలివేషన్ లేయింగ్ చేశారనమాట. అంటే ఇది ట్వెల్వ్ బై ఎయిటీన్ జాయింట్ తెలియకుండా అద్భుతమైన లుక్ వస్తుందన్నమాట. దీన్ని లేయింగ్ చేసుకోవాలంటే పెద్ద ఎక్స్పెండిచర్ కూడా కాదు, తక్కువ బడ్జెట్లోనే వచ్చేస్తుంది. ఇవి ఇప్పుడు మనం చూస్తే నీట్గా జాయింట్ అనేది తెలియకుండా ఎంత నీట్గా వస్తుందంటే అంత నీట్గా వస్తుంది. ఈ హౌస్ మొత్తం మ్యాక్సిమం చాలా వరకు ఎలివేషన్ కవర్ చేస్తామన్నమాట. ఇక్కడ జాయింట్ అనేది తెలియకుండా ప్రతిదీ పెద్ద ఫీజు అనే ఫీలింగ్ తోటి దగ్గర నుంచేమో గ్లేజ్ అంటే గ్లేజింగ్ తెలుస్తుంది, దూరం నుంచేమో ఇది మ్యాట్ ఫినిష్ లాగా ఉండి ఇలా కనుక లేయింగ్ చేసుకుంటే చాలా అద్భుతంగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇవన్నీ మనకి చాలా చాలా నీట్గా వచ్చేస్తుంది, చూడొచ్చు. ఇవన్నీ యాక్చువల్గా ఇక్కడ బా గ్రానైట్ పెట్టి గ్రానైట్ పక్కన దర్వాజాలకు గ్రానైట్ పెట్టి గ్రానైట్ పక్కన ఇవి లేయింగ్ చేయడం వల్ల చాలా అద్భుతంగా వచ్చేసింది, చాలా నీట్గా ఉంటుంది, చూడొచ్చు అనమాట. చూడొచ్చు ఎలివేషన్లోనే ఇంకొక కాన్సెప్ట్ అనమాట. ఇవి ఇక్కడ కొద్దిగా మెట్ల మీద కాబట్టి స్టెప్స్ మీద వాటర్ పడుతుంది అనే కాన్సెప్ట్ తోటి కొద్దిగా డార్క్ కలర్ని ప్రిఫర్ చేసేసి మెయింటెనెన్స్ ఫ్రీ కోసం ఇలాంటి టైల్ని ప్రిఫర్ చేయించామన్నమాట. ఇది చూస్తే చాలా నీట్గా వస్తుంది. లైట్గా light colour plus matte, light matte ఉండటం వల్ల, సెమీ మ్యాట్ ఉండటం వల్ల చాలా రిచ్ లుక్ వచ్చేస్తుంది. ప్లస్ కొద్దిగా రేపు మెయింటెనెన్స్ ఈజీ కోసం దీన్ని ఇక్కడ లేయింగ్ చేసామన్నమాట. ఇది కూడా చాలా తక్కువ బడ్జెట్లో చాలా తక్కువ ఖర్చులో లేయింగ్ చేయించాము. ఇలాగా ఎవరైనా సరే మన దగ్గరకు వచ్చేసి బడ్జెట్లో టైల్స్ కావాలి, మనకి ఏదన్నా ఒక ఐడియా కావాలి, తక్కువ బడ్జెట్లో టైల్స్ లేయింగ్ చేసుకుందాం అనుకన్నా ఎవరన్నా ఇచ్చి కనుక మమ్మల్ని సంప్రదిస్తే మ్యాక్సిమం మేమే గైడెన్స్ ఇచ్చి సజెషన్స్ తోటి తొందరగా దాన్ని లేయింగ్ చేయించిస్తాం అనమాట. ఎవరికైనా టైం లేకపోయినా సరే మేమే మేస్త్రిని పిలిపించేసేసి అలాగా మేస్త్రిని కోఆర్డినేషన్ చేసేసి తక్కువ టైంలో ఎక్కువగా లేయింగ్ చేయించేసేసి ఇచ్చేస్తాము ఇంటిని.
ఇప్పుడు యాక్చువల్గా వాల్ టైల్స్ని ఆప్షనల్ ఆప్షనల్ అని చెప్పుకుంటున్నాం. ఆప్షనల్ అంటే బాత్రూంలో వేసుకోవచ్చు, కిచెన్ రూమ్లో వేసుకోవచ్చు, పూజ గదిలో వేసుకోవచ్చు, ఎలివేషన్లో వేసుకోవచ్చు, అలాగే ఎక్కడైనా సరే వాష్ ఏరియాలో అయినా లేయింగ్ చేసుకోవచ్చు. ఈ వాల్ టైల్స్ని అలా కూడా కాకుండా ఏ పిల్లర్కి కూడా లేయింగ్ చేసుకోవచ్చు అనమాట. తక్కువ బడ్జెట్లో కావాలనుకున్నారు, తక్కువ ఖర్చులు వెళ్ళిపోవాలనుకుంటే ఇలా పిల్లర్కి కూడా లేయింగ్ చేస్తే నీట్గా వచ్చేస్తుంది అనమాట. యాక్చువల్గా ఏంటంటే ట్వెల్వ్ బై ఎయిటీన్ అనేది వాల్ టైల్ అనేది ఆప్షనల్, ఆఫీస్ పర్పస్ కానీ ఎక్కడైనా లేయింగ్ చేసుకోవచ్చు. ఎక్కడ లేయింగ్ చేసుకున్నా సరే ఇలాంటి టైల్ లేయింగ్ చేస్తే ఏంటంటే జాయింటే తెలియకుండా అంతా ఒకే పీస్ లాగా ఉంటుంది. ఇప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే జాయింట్ అనేది తెలియకుండా పిల్లర్కి లేయింగ్ చేయించాం, చాలా అద్భుతంగా వచ్చేస్తుంది అనమాట. టూ బై ఫోర్ని పిల్లర్కి లేయింగ్ చేయించాం అనమాట. అంటే గ్రానైట్ బదులు గ్రానైట్ లుక్ వచ్చేటట్టు తక్కువ ఖర్చులో. యాక్చువల్గా ట్వెల్వ్ బై ఎయిటీన్ తోటి పోలిస్తే కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుంది, గ్రానైట్ తోటి పోలిస్తే తక్కువగా ఉంటుంది. లుక్ మటుకి గ్రానైట్ కన్నా ఎక్కువగా లుక్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం చూడొచ్చు ఈ పిల్లర్ మొత్తానికి పక్క పక్కనే డిఫరెంట్ చేసుకుంటే చూడొచ్చు అనమాట. ట్వెల్వ్ బై ఎయిటీన్ వేస్తేమో జాయింటే తెలియలేదు, టూ బై ఫోర్ వేసినా సరే నీట్గా గ్రానైట్ కన్నా ఎక్స్ట్రాడినరీ లుక్ వచ్చిందనమాట. ఇలాగ కొద్దిగా బడ్జెట్ పెంచుకోగలము చూద్దామని చెప్పుకొని ఎవరన్నా కనుక సజెషన్స్ అడిగితే మటుకి ఈ టూ బై ఫోర్ని బ్లాక్ షేడ్ని తీసుకొని పిల్లర్కి లేయింగ్ చేసినందువల్ల అద్భుతమైన లుక్ వచ్చేస్తుంది అనమాట. మనం చూడొచ్చు ఇది హై గ్లాస్ వేయటం వల్ల అస్సలు రేపు ఎప్పుడైనా సరే ఎలాంటి మరక పడ్డా సరే ఈజీగా క్లీన్ చేసుకోవడానికి ఉంటుంది. మన నీడ మొత్తం దీంట్లో కనపడుతూ ఉంటుంది అనమాట. ఇట్లా దీన్ని కనుక కొద్దిగా ట్వెల్వ్ బై ఎయిటీన్ తోటి పోలుకుంటేమో బడ్జెట్ కొద్దిగా ఎక్కువ, అలాగే టూ బై గ్రానైట్తో పోలుకుంటే బడ్జెట్ తక్కువ అనమాట. తక్కువ ఖర్చులో లేయింగ్ చేసుకోవచ్చు, పిల్లర్కి చాలా రిచ్ లుక్ వస్తుంది, చూడొచ్చు అనమాట మీరే. ఇప్పుడు మనం చూస్తున్నాం గోల్డ్ కాన్సెప్ట్ అనమాట, గోల్డ్ ఎండ్లెస్ కాన్సెప్ట్. ఇది వచ్చేసరికి వైట్లోనే సత్వారి ఎండ్లెస్ అనమాట. ఇక్కడ పీస్ టు పీసు జాయింట్ వస్తుందన్నమాట. ఈ జాయింట్ కన్ఫ కంటిన్యూ అవుతూ వెళ్తూ ఉంది. అలాగే ప్రతి పీస్లో వచ్చిన జాయింట్ ఇంకొక నెక్స్ట్ జాయింట్కి వెళ్ళేటప్పుడు చాలా నీట్గా టచ్ అవుతూ పోతుంది అనమాట. అందుకని దీన్ని ఎండ్లెస్ అంటారు. ఈ డిజైన్ యాక్చువల్గా మన హౌస్ క్లోజ్ అవ్వాలే కానీ ఈ డిజైన్ ఎండ్ కాదు, ఎండ్ కాంది కాబట్టి దీన్ని ఎండ్లెస్ కాన్సెప్ట్ అంటారు. ఎట్ the same time సత్వార్యాలో ఇందులో వచ్చేసి గోల్డ్ వచ్చింది, గ్రే వచ్చింది, బ్లూ కలర్ వచ్చింది, మొత్తం షేడ్లన్నీ మల్టీ కలర్ రావడం వల్ల దీన్ని లేయింగ్ చేస్తే అద్భుతమైన లుక్ వస్తుందన్నమాట. టూ బై ఫోర్ కాన్సెప్ట్ ఎప్పుడు కూడా తక్కువ ఖర్చులో. యాక్చువల్గా మన ఏరియాలో మ్యాక్సిమం ఏంటంటే చిన్న స్పేసే ఉంటుంది, చిన్న స్పేస్కి టూ బై ఫోర్ మ్యాక్సిమం బాగా సెట్ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు మన ఏరియాలో టూ బై ఫోర్ కాన్సెప్ట్ సిరీస్లో.
ఇప్పుడు మనం చూస్తున్నాము two by four matte concept, outdoor concept అనమాట. ఇదేంటంటే రీసెంట్గా మనకి మన ఏరియాలో టెంపరేచరు ఫార్టీ డిగ్రీస్ టెంపరేచర్లో ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి మనం గ్లాసీని కనుక మనం కనుక గ్లాసీని కనుక లేయింగ్ చేస్తే డల్ అయిపోతూ ఉంటుందన్నమాట. అలా కాకుండా ఈ two by four matte finishing కనుక లేయింగ్ చేస్తే అద్భుతంగా ఉంటుంది. At the same time outdoor అవటం వల్ల ఇది మనకి ఏదన్నా సరే రేపు వాటర్ పడి అది సల్లు కొట్టిందంటే అప్పుడు ఈజీగా ఇది జారకుండా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి మ్యాక్సిమం ఈ ప్లేస్ని మనం మ్యాట్ ఫినిష్ తోటి కవర్ చేస్తాము. ఈ మ్యాట్ ఫినిష్ అయితే చాలా నీట్గా వచ్చేస్తుంది. At the same time shade shade కాదనమాట. గ్లాసీ టైల్ కనుక ఇక్కడ కనుక లేయింగ్ చేస్తే రేపు ఏదైనా సరే వర్షం వచ్చినప్పుడు ఆ నీళ్ళతోటి స్కిడ్ అవడానికి స్కోప్ ఉంటుంది. ఇది యాంటీ స్కిడ్ లాగా ఉపయోగపడుతుంది. At the same time matte finish కాబట్టి టెంపరేచర్ని కంట్రోల్ చేసుకుంటుంది. అద్భుతమైన అద్భుతంగా లుక్ వచ్చేస్తుంది అనమాట. దీన్ని మనం చూడొచ్చు. దీన్ని ఇక్కడ మొత్తం లేయింగ్ చేసేసరికి అద్భుతమైన లుక్ వచ్చేసింది. ఇలాగా అవుట్డోర్ పర్పస్లో మ్యాక్సిమం అవుట్డోర్ పర్పస్లో మ్యాక్సిమం ఈ టూ బై ఫోర్ మ్యాట్ ఫినిష్నే సూటబుల్ సిరీస్ అనమాట. అందుకని చెప్పేసి ఇది కూడా జాయ్ కంటిన్యూగా కలుస్తూ పోతూ ఎక్సలెంట్గా వచ్చేసింది. లైట్గా స్పేసర్ పెట్టేసి మనం దీన్ని పౌడర్ తోటి కన్ఫర్మ్ చేసాం అనమాట. తక్కువ ఖర్చులో కావాలంటే ఇలాగా, అలాగే కొద్దిగా బడ్జెట్ పెట్టుకోవాలనుకుంటే ఎపాక్సీని యూజ్ చేసుకున్నామంటే కింద కింద అంటే రెండు మూడు ఫ్లోర్లు ఉన్నప్పుడు ఏంటంటే ఎపాక్సీని కనుక ప్రిఫర్ చేసామంటే వాటరు ఎటు వచ్చిన వాటరు అన్నీ కూడా కార్నర్కి వెళ్ళిపోయి నీట్గా ఉంటుందన్నమాట. అందుకని ఎపాక్సీ తోటి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఖర్చు ఖర్చు కొద్దిగా ఎక్కువ అవుతుంది కానీ చాలా నీట్గా లుక్ వచ్చేస్తుంది. మరికొన్ని కొత్త వీడియోస్ కోసం మన S tile YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. ఇట్లు మీ Veeranjaneya tile shop, Vippagunta road, Kandukur.